నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన అఖండ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీకి సీక్వెల్గా akhanda2thaandavam ప్రస్తుతం సెట్స్ మీద ఉంది. దసరా కానుకగా ఈ యొక్క చిత్రం సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో రిలీజ్కు సిద్ధమవుతూ ఉంది. బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా సోమవారం akhanda2 టీజర్ను రిలీజ్ చేశారు మేకర్స్. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ బాలయ్య పవర్ఫుల్ డైలాగ్తో ఈ యొక్క టీజర్ కొనసాగుతూ గూస్బంప్ తెప్పించింది. Boyapati mark taking, Balayya action, అద్భుతమైన విజువల్స్, బీజిఎం కలబూసిన ఈ యొక్క వీడియోకు అదిరిపోయే రెస్పాన్స్ వస్తూ ఉంది. అయితే ఈ యొక్క టీజర్ అద్భుతంగా ఉందని బాలయ్య ఫ్యాన్స్ అంటుంటే కాస్త ఓవర్ ఉందని మరికొందరు అంటూ ఉన్నారు. అయితే కామెంట్స్ ఎలా ఉన్నా టీజర్ మాత్రం యూట్యూబ్లో దుమ్ము రేపుతూ ఉంది. కేవలం 24 గంటల్లోనే 24 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి యూట్యూబ్ ట్రెండింగ్లో కొనసాగుతూ ఉంది. అంతేకాకుండా 5,90,000 లైక్స్ కూడా వచ్చాయి. దీన్ని బట్టి akhanda2 fans ఏ రేంజ్లో వేయాలో చూస్తున్నారని అర్థమైపోతూ ఉంది. అంతేకాకుండా ఈ వ్యూస్ ద్వారా బాలకృష్ణ మరో అరుదైన రికార్డ్ సాధించారు. తెలుగు సినిమా సీనియర్ హీరోల్లో ఈ స్థాయి వ్యూస్ సాధించిన వాడిగా బాలకృష్ణ రికార్డు క్రియేట్ చేశారు. టీజర్తోనే ఈ రేంజ్లో రెచ్చిపోయిన బాలయ్య ఇక సినిమా రిలీజ్ అయ్యాక వెండితెరపై తాండవం ఆడడం ఖాయమంటూ ఉన్నారు ఫ్యాన్స్. ఇక akhanda2 సినిమాను 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట కలిసి బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని నిర్మిస్తూ ఉన్నారు. ఈ యొక్క చిత్రాన్ని దసరా కానుకగా సెప్టెంబర్ 25న రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ గతంలో అఫీషియల్గా ప్రకటించగా వాయిదా పడే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అయితే ఆ పుకార్లన్నిటికీ టీజర్తో చెక్ పెట్టేశారు మేకర్స్. సెప్టెంబర్ 25న అఖండ ఆగమనం పక్కా అని తేల్చేశారు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన ఏపీ మాజీ మంత్రి రోజా తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ ఎపిసోడ్స్ కానీ అలాగే మీ యొక్క పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క టీజర్లో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ తమన్ బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఏపీ మాజీ మంత్రి రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.